ఆకాశవాణి అనంతపురం కేంద్రం. వినదగు మాట వ్యాఖ్యాత శ్రీ ఏ.పి.సి. రాజు.
పంచమ వేదమైన మహాభారతాన్ని, పురాణాలను మనకు అందించి ఆర్ష వాంగ్మయానికి మూల పురుషుడైన వ్యాస మహర్షి జన్మించిన ఆషాఢ పౌర్ణమి వ్యాస పౌర్ణమిగా చెప్పబడింది. వ్యాసుడు జగద్గురువు కనుకనే ఆయన జయంతిని గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నాం. ఈ శుభదినమున వ్యాస భగవాన్ని స్మరించడం, గురు పరంపరా సిద్ధ్యర్థం వ్యాస పూజాం కరిష్యే అని సంకల్పము చెప్పి పూజించడం శుభోదర్కం, ఆనందదాయకం, అభిలషణీయం. మానవునికి మాతాపితరులు భౌతిక శరీరాన్ని ప్రదానం చేసేవారు. కానీ గురువు మాత్రం మానవునికి జీవించే కళను ప్రసాదించిన జ్ఞానప్రదాత. గురువు యొక్క విశిష్టతను గురుగీత ఇలా చెప్పింది. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితే గురు, గురుర్విశ్వం సచాన్యోస్మి తస్మై శ్రీ గురువే నమః. ఈ విశ్వమంతా గురువులో ఉంది. గురువే విశ్వమంతా నిండి ఉన్నాడు. గురువు తప్ప అన్యము లేదంటుంది గురుగీత. సద్గురువు శిష్యుని తనంతటి వానిగా తీర్చిదిద్దుతాడు అంటుంది ఆర్షవాక్కు. ఆత్మతుల్యం కరోతి అంటే శిష్యుని తనంతటి వాడిగా చేస్తాడు. అయితే ఒకడు గొప్ప శిష్యుడు కావచ్చు, కానీ అతడు మంచి శిష్యుడు మాత్రం కావడం చాలా కష్టం. ఉదాహరణకు శిష్యుడు గురువుకు విధేయుడై, సేవా తత్పరుడై, విద్యా వినయ విభూషణుడైనను నిరహంకారంతో, ఉపకార చింతనతో తన గురువుకు తన సర్వస్వాన్ని సమర్పించి శరణాగతిని కోరేవాడే నిజమైన మంచి శిష్యుడు. ఆధునిక యాంత్రిక యుగంలో మానవుడు నిరంతరం ఆశల ఆరాటంతో పోరాటం సాగిస్తూ, భౌతిక సుఖాల కోసం వెంపర్లాడుతూ వాటిని పూర్తిగా పొందలేక సుఖ సంతోషాలను, మానసిక సంతృప్తిని, శాంతిని కోల్పోయి యాతనా బాహుళ్యంతో బాధపడుతున్నాడు. దీనికి ప్రధాన కారణం తన జీవితంలో దిశానిర్దేశాన్ని, లక్ష్యాన్ని విస్మరించడం. కానీ మన పూర్వీకులు ఎన్ని సిరి సంపదలున్నా ఆస్తికతను, ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉండేవారు. అందుకే వారు జీవిత పరమార్థాన్ని తెలుసుకొని మనుగడ సాగించేవారు. అలనాటి ప్రజలు జిజ్ఞాస, ఆస్తికతను, ఆధ్యాత్మిక చింతనను తీర్చుకోవడానికో అన్నట్లు కృతయుగంలో వేదాంత సారాన్ని సాక్షాత్ జ్ఞానమూర్తి అయిన దక్షిణామూర్తి స్వరూపంలో భగవానుడు అవతరించి మౌన వ్యాఖ్యతో బోధించాడు. త్రేతాయుగంలో శ్రీ దత్తాత్రేయుల వారి రూపంలో భగవానుడు అవతరించి స్వకీయ ఆచరణం వలను, సదుపదేశం వలను ఆస్తిక లోకాన్ని ఉద్ధరించాడు. తదుపరి శ్రీ వేదవ్యాసుల మునీంద్రుల వారి రూపంలో భగవానుడు ఉదయించి వేదాలను విభజించి బ్రహ్మసూత్రాలను రచించి మహాభారతాన్ని శ్రీ వినాయక స్వామి సహాయ సహకారములతో రచయించి భారతీయులకు తన ప్రతిభా పాటవాలతో, వినూత్న శోభలతో విరాజిల్లే విజ్ఞాన సుధలను అందించిన గురువు సద్గురువు జగద్గురువు. ఆయన్ను స్మరించి పూజించి నివాళులర్పించుట మనకు లభించిన అరుదైన అద్భుతమైన అవకాశమే ఆషాఢ పౌర్ణమి అనే పర్వదినం. ఇదే వ్యాస పౌర్ణమి. కలియుగంలో శ్రీ శంకర భగవత్పాదుల వారి రూపంలో భగవానుడు అవతరించి ప్రస్థానత్రయాలకు భాష్యాదులు రచించి అద్వైత తత్వ ప్రతిష్టాపనాచార్యుడై జ్ఞానప్రదాతలుగా విరాజిల్లి భారతావనికి మహోపకారం గావించిన విషయం జగద్విదితమే. ఈ నలుగురు జగద్గురువులు నాలుగు యుగాలలో అవతరించిన జ్ఞానమూర్తులు. వీరి వలన జిజ్ఞాసువులకు, జనసామాన్యమునకు వేదాంత విజ్ఞాన వీచికుల సౌరభం ఆస్వాదించే అరుదైన అవకాశం లభించడం అలనాటి వారి పుణ్య విశేషమే అనాలి. ప్రాచీన భారతీయ వాంగ్మయమంతయు గురు శిష్య పరంపరా ప్రాప్తమే. జిజ్ఞాసవులు ప్రశ్నింతురు, గురువులు బోధింతురు. జ్ఞానప్రదాతయగు ఉత్తమ గురువుతో పోల్చదగిన వస్తువు ముల్లోకాల్లో ఎక్కడా లేదు. భక్తి శ్రద్ధలతో తన్ను ఆశ్రయించిన శిష్యుని తన ఎంతటి వానిగా తీర్చిదిద్దగలడు. ఇదే సద్గురువు యొక్క విశేషత. కావున సద్గురువుకు సాటి అయినదేదీ లేదు. సద్గురువు సాటి లేని వ్యక్తియే కాకుండా లోకోత్తర పురుషుడు కూడా అగును అనే శంకర భగవత్పాదుల వారు శతశ్లోకి అనే ప్రకరణ గ్రంథంలో గురుమాతను గురించి ఇలా ప్రకటించారు. ఆధ్యాత్మిక గురువులు ఆదిదేవంతో సమానమైన వారు. వారు పొందు ఆత్మానందమును ఇతరులకు పంచవలనది తపనయే వారి వాంఛ. ఇట్టి జగద్గురువు సర్వులకు జ్ఞానామృతాన్ని ప్రసాదించి ప్రపంచ మొత్తం పూజించే ఇతిహాసాలను అందించి సదా పూజనీయుడు అయినటువంటి వ్యాసమహర్షిని ఈనాడు స్మరించి పూజించి గౌరవించి ధన్యుల మగుట మన పూర్వజన్మ విశేషం.
వినదగు మాట వినిపించిన వారు శ్రీ ఏబిసి రాజు. ఆకాశవాణి.